Hi guys, welcome to Yathra info vlogs. ఈరోజు వీడియో ఏంటంటే నేను తిరుమల అయితే వెళ్ళాను అనమాట. ఈ తిరుమలలో మీకు అందరికీ కూడా అలు అంటే చాలా సులభంగా కొన్ని ప్లేసెస్ విజిట్ చేయడానికి అయితే మాత్రం మనకు చాలా ఖర్చు అయితే అవుతుందన్నమాట. అలా ఖర్చు కాకుండా తక్కువ ఖర్చులో ఎలా వెళ్ళాలి అనేది అనేది మాత్రం మీకు ఇప్పుడైతే చూపిస్తాను. జస్ట్ మనకి ఏంటి అంటే ఆరు ప్లేసులు: జపాలి, ఆకాశగంగా, పాప వినాశనం, సో విష్ణు అది కృష్ణుడి కృష్ణుడు యొక్క టెంపుల్, అండ్ అదేవిధంగా స్వామివారి పాదాలు, అండ్ ఇంకో ప్లేస్. మొత్తం ఈ ఆరు ప్లేసులు కలిపి మనము కార్లలో కానీ వీటిల్లో వెళ్ళాలంటే ఇక్కడ ఉన్నటువంటి ట్యాక్సీ వాళ్ళు ఆరు వందల రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు అనమాట. సో మనం అలా కాకుండా ఆర్టీసీ వాళ్ళు చాలా తక్కువ అని తెలిసింది. ఆర్టీసీలోనే కేవలం నూట ఇరవై రూపాయలతో ఈ ఆరు ప్లేసుల్ని మనం చుట్టేసి మళ్ళీ తిరిగి బస్ స్టాండ్కి అయితే రావచ్చు అనమాట. జస్ట్ నూట ఇరవై ఆరు రూపాయలు నూట ఇరవై రూపాయలతోనే ఆరు ప్లేసులు తిరగచ్చు. లేదు మనకు అంత టైం లేదు అని అనుకుంటే జస్ట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ కానీ మనం పే చేయగలిగామంటే నాలుగు ప్లేసులు అయితే విజిట్ చేయొచ్చు అనమాట. సో వీటిని మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి అంటే ముందు డెబ్బై ఐదు రూపాయలతో వెళ్ళాలి, నాలుగు ప్లేసులు చూడాలి అనుకుంటే ముందు మనం డైరెక్ట్గా పాప వినాశనం వెళ్ళాలి. ఇది లాస్ట్ స్పాట్ అనమాట. సో ముందు పాప వినాశనం అయితే వెళ్ళిపోయాము అంటే చాలా బాగుంటుంది ఇక్కడ. ఇది లాస్ట్ నుంచి మనం ఎవరైనా సరే ఫస్ట్ నుంచి వస్తారు, బట్ ఇక్కడ లాస్ట్ నుంచి రావడం వల్ల మనకి చాలా యూస్ ఉంటుంది. లాస్ట్లో చెప్తాను మీకు. అండ్ ఇక్కడ పాప వినాశనంలో చాలా బాగుంటుంది అనమాట. సర్వ పాపాలు కూడా ఈ స్వామివారి దగ్గర ఇక్కడ వచ్చేటువంటి వాటర్తో స్నానం చేస్తే సర్వ పాపాలు కూడా తొలగిపోతాయని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ యొక్క నమ్మకం అనమాట. అండ్ ఇదంతా కూడా ఏంటంటే కింద డ్యామ్ లాంటిది అనమాట. మన తిరుమలకి వాటర్ సర్క్యులేషన్ మొత్తం జరుగుతూ ఉంటుంది ఇక్కడ నుంచి. అండ్ ఇక్కడ స్టోరేజ్ కూడా ఉంటుందన్నమాట. ఇదే ఇక్కడ వచ్చేసి భవానీ అమ్మవారు అండ్ అదేవిధంగా హనుమాన్ యొక్క విగ్రహాలు అయితే ఉంటాయన్నమాట. అండ్ ఎక్కడైతే మాత్రం స్నానాలు చేసేసి అండ్ స్వామివారి దర్శనం చేసుకుంటే మాత్రం సర్వ పాపాలు తొలగిపోతాయని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఆచారం అనమాట. అండ్ అదేవిధంగా ఇక్కడ ఎందుకు అంటే ఇదిగోండి ఇదంతా కూడా పాప వినాశనం యొక్క ఇక్కడ ఉన్నటువంటి స్థల పురాణం అనమాట. మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా సరే ఎక్కడికైనా వెళ్ళండి, స్థల పురాణం చదివారు అంటే మీకు చాలా విషయాలు తెలుస్తాయి. ఆ స్థలం యొక్క విశిష్టత ఏంటి, ఎందుకు అక్కడ స్వామి వెలిసారు, అంటే ఎందుకు దాని యొక్క గొప్పతనం ఏంటో కూడా మనకు తెలియాలి అంటే ప్రతి దగ్గర కూడా స్థల పురాణం ఖచ్చితంగా పెట్టుంటారు. ఆ స్థల పురాణం మనం చదివామంటే మనకు అన్నీ అర్థమైపోతాయి. మామిడికాయలు చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ చాలా రకాల, అంటే ఇది కొంచెం అడవి ప్రాంతంలో కదా లోపలంతా కూడా అన్నీ కూడా చాలా రేర్ రకాలు, అంటే బొమ్మలు కావచ్చు, ఇటువంటి గవ్వలతో చేసినవి కావచ్చు. అలా రీసెంట్గా కోపకం కోపకాయ బొమ్మలు సంథింగ్, నా సారీ నేను అలా అంటున్నాను కాదు, నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేవు. అండ్ అవి కూడా ఉన్నాయన్నమాట. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా జుట్టు లేకపోతే వాళ్ళకి షేర్ చేయండి. మన లేడీస్ ఎవరైనా ఉన్నారంటే మాత్రం విగ్గులు పెట్టుకోవడానికి సవరం అని అంటారు అనమాట. సవరాలు కూడా ఉన్నాయి. ఇక్కడ అన్నీ కూడా గవ్వలతో చాలా కొత్తగా చాలా వింతగా చాలా బాగా చేశారనమాట. వీటి లోపల ఇంకా లైటింగ్ అరేంజ్ చేసుకొని పెట్టుకున్నామంటే ఇంట్లో చాలా అంటే చాలా బాగుంటుంది మనకు లుక్ అయితే మాత్రం.
చూడండి ఎంత బాగున్నాయి అసలు పీక్స్ అసలు లుక్. అండ్ ఇక్కడ నుంచి మనం ఏ బస్సు నుంచి ఏ బస్సుకైనా ఎక్కొచ్చు. టికెట్ చూపించామంటే అన్ని బస్సులు ఎక్కించుకుంటారు. ఆ తర్వాత ఆకాశగంగకి అయితే వెళ్తున్నాం అనమాట. ఆకాశగంగ ఏంటి అంటే అప్పట్లో ఇక్కడ వచ్చేసి నంబి అంటే తిరుమల నంబి అని ఒక అతను ఉండేవాడు అనమాట. ఒక ఆచార్య తిరుమల నంబి అనే అతను. సో అతను అయితే మాత్రం ప్రతిసారి ఇక్కడ ఉన్నటువంటి స్వామివారికి దాదాపుగా పాప వినాశనం దగ్గరికి వెళ్ళి వాటర్ తీసుకొచ్చి స్వామివారికి అభిషేకం చేసేవాడంట. సో ఒక టైంలో ఇలానే తీసుకొస్తూ ఉంటే స్వామివారు పరీక్షిద్దామని చెప్పేసి బాలుని రూపంలో వచ్చి వాటర్ అడక్క ఇవి స్వామివారికి తీసుకెళ్తున్నానని చెప్పి ఇవ్వలేదంట. సో వెంటనే ఆ బాలుడి రూపంలో ఉన్న స్వామివారు ఒక రాయితో ఆ కుండను పగలగొట్టి నీళ్ళు తాగేశారంట. సో వెంటనే బాధపడేసి నంబిగారు సో మళ్ళీ వెంటనే నీళ్ళకి వెళ్తూ ఉంటే ఆగు తాత ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి తన యొక్క బాణంతో అంజనాద్రిని కొట్టి అక్కడి నుంచి ఆకాశం నుంచి గంగనైతే తీసుకొచ్చారనమాట. సో అప్పటి నుంచి ఆ ఆకాశగంగతోనే స్వామివారికి అభిషేకాలు జరుగుతున్నాయి. అదే ఆకాశగంగగా ఈరోజు వెలిసిందనమాట. సో అదే ఆకాశగంగ యొక్క హిస్టరీ అయితే మాత్రం చాలా బాగుంది. లొకేషన్ అయితే మాత్రం ఇక్కడ ఇక్కడ కూడా స్వామివారి యొక్క విగ్రహాలు అవన్నీ ఉంటాయన్నమాట. అభిషేకం చేసినటువంటి ఆ గుడి కూడా. అండ్ ఆ వాటరింగ్ అయితే ఇప్పుడు వస్తూనే ఉంటుంది. బట్ మరీ హెవీగా అయితే వాటర్ ఎక్కడ రావట్లేదు, మేబీ ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి. బట్ లొకేషన్ సూపర్గా ఉంది. ఇదిగోండి బస్ వచ్చేసింది. ఇప్పుడు ప్రజెంట్ మనం వచ్చేసి జపాలి, చాలా మందికి ఎంతో ఇష్టమైన ప్లేస్ అండ్ చాలా మంది వెళ్ళాలని వెలు వెళ్ళలేనటువంటి ఒక ప్లేస్ ఈ జపాలి అనమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా ఈ ఆరు ప్లేసులు. శిలాతోరణం ఇందాక ఒకటి మిస్ చేసాంగా, అది శిలాతోరణం. ఈ ఆరు ప్లేసులు కూడా తిరగొచ్చు అనమాట. అండ్ ఇప్పుడు నేను ఈ జపాలి ఏంటి అంటే ఇప్పుడు మనం నేను చూపించేది ఈ నాలుగు ప్లేసులు. ఇప్పుడు మనం వెళ్ళబోయే నాలుగు ప్లేసులు పాప వినాశనం, ఆకాశగంగా, జపాలి అండ్ అదేవిధంగా స్వామి కృష్ణుడి టెంపుల్, వేణుగోపాల స్వామి టెంపుల్. ఈ నాలుగు కలిపి ఒకే రూట్లో ఉంటాయి, సింగిల్ రూట్లో ఉంటాయి కాబట్టి మనం ఈ నాలుగుటిని ఈజీగా చూసుకోవచ్చు. అండ్ అట్లీస్ట్ మనకి ఇక్కడ హాఫ్ డే ఉన్నా కూడా నాలుగు ప్లేసులు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చూడాలంటే కష్టమే. నేను యాక్చువల్గా వన్ థర్టీకి ఎక్కాను, ఎస్ వన్ థర్టీకి బస్సు ఎక్కాను, టూకి స్టార్ట్ అయింది. బట్ స్టిల్ నాకు సిక్స్ థర్టీ కల్లా నేను నాలుగు ప్లేసులు కూడా నేను కవర్ చేయలేకపోయాను. నేను సెవెంటీ ఫైవే తీసుకున్నాను, ఎందుకంటే నాకు వెంటనే కింద ట్రైన్ రెడీగా ఉంది, సో దానికోసం అని చెప్పేసి. అండ్ ఇక్కడ ఉడత చూడండి ఎంత బాగా తింటుందో, కొరికేసింది పాపం అబ్బాయిని. నిజంగా చాలా బాగుంది అసలు పీక్స్. అలా వస్తూ ఉన్నాను, అది చెట్టు మీద నుంచి కిందకి దిగుతూ వస్తుంది. ఇంక అందరు వెంటనే గుమ్మిగూడిపోయారు. తెలిసిందేగా మనకి ఏదైనా కొత్తది ఏదైనా కనిపించింది అంటే ఆటోమేటిక్గా అందరూ అక్కడ స్ప్రెడ్ అయిపోతారు. సో రాగానే ఇది ఏది ఇస్తే అది తినేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి పక్కన ఉన్న మామిడికాయ ఇవ్వగానే మామిడికాయ కూడా తినేస్తుంది. చాలామంది ఎగబడి ఫోటోలు కూడా తీసుకుంటూ ఉన్నారు. మీరు వచ్చే టైంకి కూడా ఇది ఉంటుంది, ఎందుకంటే అక్కడ కనిపిస్తున్న ఉడత ఎప్పుడు అక్కడే ఉంటుందంట. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఉండే వాడి నమ్మకం ఏంటి అంటే తిరుమలలో అలా రాళ్ళు తీసి ఒకదాని మీద ఒకటి పేర్చి మీ మనసులోది కోరుకుంటే ఖచ్చితంగా తీరుతుంది అనేది అయితే మాత్రం ఇక్కడ జప్ జపాలిలోనే కాదు, ఆల్మోస్ట్ తిరుమల మొత్తం కూడా దీన్ని ఫాలో అవుతున్నారు అనమాట. ఎక్కడ చూసినా ఇలా రాళ్ళు గుట్టలు గుట్టలుగా పేర్చి పెడుతూ ఉంటారు. అండ్ ఈ జపాలి కూడా చాలా విశిష్టత ఉంది అక్కడ మనకి. కాకపోతే ఇక్కడ ఇంకోటి మనకి ఏంటి అంటే నడవడానికి రెండు ఆప్షన్లు ఉన్నాయి ఇక్కడ. ఒకటి కాలినడక, ఇంకోటి వచ్చేసి మెట్ల మార్గం. ఆ కింద చూస్తున్నారు చూసారు, ఇదిగోండి ఇక్కడ కోతి చూడండి ఎలా ఆడుకుంటుందో. నేను రాగానే నా మీదకి పరిగెత్తేసింది. అది పక్కన ఉన్న కొబ్బరి చెప్పు ఇవ్వగానే సైలెంట్ అయిపోయింది అనమాట. ఇదిగోండి ఇదనమాట. ఇదేమో కాలినడక అంటే మనకి మెట్ల మార్గం టైప్ అనమాట. అంటే కింద ఇంకొక రూట్ ఉంది, ఆ రూట్ వచ్చేసి మనకు మామూలుగా నడిచేదారి అనమాట. అదిగోండి అది నడిచేదారి. రెండు ట్రై చేయండి, వెళ్ళేటప్పుడు ఒక దారిలో, వచ్చేటప్పుడు ఒక దారిలో రండి, మీకు చాలా బాగుంటుంది చూడడానికి అపీరియన్స్ మొత్తం కూడా. అండ్ ఇక్కడ చూడండి చెట్లు. అండ్ జపాలి విశిష్టత నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. జపాలి అయితే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. అంటే ఇక్కడ స్వామివారు వచ్చేసి స్వయంభుగా వెలిసినటువంటి ఒక ప్రాంతమే ఈ జపాలి అనమాట. అంటే ఇదిగోండి గుడి ఎంత బాగుందో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే మాత్రం ఐదు రూపాయలు మనకి దర్శనం టికెట్ అయితే తీసుకొని లోపలికైతే ఎంట్రీ చేస్తారనమాట. అంటే లోపల మనకి స్వామితో పాటు పూజ చేసి అయితే మాత్రం తీర్థం ఇచ్చి పంపిస్తారు. అంటే చాలా బాగుంది ఇక్కడ క్లైమేట్ కూడా. పక్కనే మనకి కోనేరు కూడా ఉందన్నమాట. ఆ కోనేరు కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ మీకు అక్కడ ఒక ప్లేస్ చూపిస్తాను నేను, అది చూడండి చాలా వింతగా ఉంటుంది, చాలా ఆశ్చర్యంగా కూడా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది ఆ ప్లేస్ కూడా చూపిస్తాను. అంటే మీరు ఉండే అన్ని ప్లేస్లలో కూడా బాగుంటుంది. అండ్ ఇంకా మాన్సూన్ సీజన్ వచ్చేసి రైనీ సీజన్ వచ్చింది అంటే మాత్రం ఇంకా పీక్స్ అసలు అసలు చెప్పబడలేదు, అంత బాగుంటుంది అనమాట. ఇక్కడ లొకేషన్స్, ఆ వాటరింగ్ అంతా వస్తూ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా మర్చిపోకుండా తిరుమల వస్తే మాత్రం అట్లీస్ట్ మీకు ఆఫ్ ఉన్నా సరే చీప్గా సెవెంటీ ఫైవ్ రూపీస్లో మనకి ఆన్ గోయింగ్ అవుట్ గోయింగ్ రెండు తీసుకెళ్ళి తీసుకురావడం అనేది చాలా చీప్ అనమాట. బస్సు ఈ ట్యాక్సీలు అక్కడ జీప్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అంటే మాత్రం ఆరు వందలు అడుగుతున్నారు వాళ్ళు ఒక్కొక్కరు. ఇవన్నీ చూపించడానికి ఆరు ప్లేసులు చూపించడానికి ఆరు వందలు అనమాట. దానికంటే బస్సే బెటర్, ఎందుకంటే ఎప్పుడు ఒక నాలుగు నుంచి ఐదు బస్సులేమో ఉన్నాయి, అవి కంటిన్యూస్గా తిరుగుతూనే ఉన్నాయి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బ్యాక్లో వస్తూనే ఉన్నాయి. మనకి అక్కడ వెయిటింగ్ పీరియడ్ కూడా పెద్దగా ఏముండదు, చాలా తక్కువ వెయిటింగ్ పీరియడే ఉంటుంది. అంటే ఇదిగోండి ఇదనమాట ఓవరాల్గా ఇక్కడ జపాలి అయితే మాత్రం. కానీ ఇక్కడ వాతావరణం చాలా బాగుంది. ఆ వన్ కిలోమీటర్ నడవాలన్నమాట. ఇక్కడ ఇంకో ఉన్నటువంటి మనం ఇదేంటి అంటే ఇదిగోండి మీకు చెప్పిన ప్లేస్ అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ ఈ చెట్టుకి ఇలా పెయింటింగ్ టైప్లో కొట్టేస్తుంటారు. మీ ఏదైనా సరే రూపాయి కాయిన్ కావచ్చు, కాయిన్లు ఏవైనా సరే దానికి అంటించేసి మీ మనసులో కోరికను కోరుకున్నారంటే తీరుతాయి అనేసి ఇక్కడ ఉన్నటువంటి ఒక గొప్ప నమ్మకం అనమాట. చాలామంది కూడా దాన్ని ఫాలో అవుతారు ఇప్పటికి కూడా. అండ్ ఈ ఇక్కడ వచ్చేసి లోపలికి ఏదో ఒక దారి ఉంది, బట్ అది ఎగ్జాక్ట్గా లోపలికి వెళ్ళడానికి అలౌ చేయట్లేదు ఎవరిని. లోపల ఏవో కొన్ని క్రూర మృగాలు కొన్ని తిరుగుతున్నాయని చెప్పేసి ఎవరిని అలౌ చేయట్లేదు. నేను ట్రై చేశాను కానీ కుదరలేదు అనమాట.
అండ్ ఇక్కడ లొకేషన్ చూడండి. ఇప్పుడు మనం వచ్చేటప్పుడు ఎలా వచ్చామంటే డైరెక్ట్గా మెట్ల మీద నుంచి వచ్చాం. ఇప్పుడు నడక మార్గంలో కింద నుంచి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ డైరెక్ట్ మొత్తం మట్టి రోడ్డే ఉంటుంది. బట్ ఏ మాటకి ఆ మాట, ఆ మెటల్ రోడ్డు కంటే కూడా ఈ నడక మార్గంలో ఉన్నటువంటి ఈ మట్టి రోడ్డు చాలా బాగుంది. I mean నడవడానికి కాదు, చూడడానికి లొకేషన్ అయితే మాత్రం అదిరిపోయింది అనమాట. సో పీక్స్ అసలు దట్టమైన అడవులు. ఇక్కడ చూడండి, ఒక ఏదో ఒక ప్రాజెక్ట్ కూడా కట్టినారు వాటర్ స్టోరేజ్ కోసం అనమాట, డ్యామ్ లాంటిది. మనకి ఇది వచ్చేసి ఎక్కడి నుంచి అంటే పాప వినాశనం నుంచి ఉందన్నమాట. ఈ డో ఈ కాటేజ్ అంటే ఈ డ్యామ్ అనేది పాప వినాశనం దగ్గర మనకు ఒక డ్యామ్ ఉంది, అక్కడ నుంచి వాటర్ స్టోరేజ్ అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ జపాలి దగ్గర ఇది ఉందన్నమాట. ఇక్కడ మీకు ఒక ఎలుగుబంటి చూపిస్తాను చూడండి, అదిగోండి. కరెక్ట్గా మేము ఘాట్ రోడ్లో వచ్చేటప్పుడు అక్కడ ఎలుగుబంటి అయితే వచ్చిందనమాట. ఎలుగుబంటి వీడియో కూడా చూ ఇదిగోండి కనిపిస్తుందా, అదే అనమాట ఎలుగుబంటి. అండ్ అయిపోయింది, ఎందుకంటే నాకు ట్రైన్ టైం అవడం వల్ల నేను వేణుగోపాల స్వామి టెంపుల్ కూడా విజిట్ చేయలేకపోయాను. అండ్ నెక్స్ట్ వీడియోలో మాత్రం అవి కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి తిరుపతి వ్యూ అనమాట, పైనుంచి చాలా బాగుంది. ఖచ్చితంగా విజిట్ చేయండి. మీరు ఎప్పుడైనా తిరుపతి వెళ్ళి తిరుమల వెళ్ళినప్పుడు ఈ ఆరు ప్లేసులు విజిట్ చేయండి. చీప్ అండ్ బెస్ట్లో మాత్రం మీకు చాలా బాగా చూసుకోవచ్చు. అండ్ మీకు ఏం పెద్ద ఖర్చు కూడా ఉండదు. ఆ నూట ఇరవై రూపాయలతోనే ఆరు చూసుకురావచ్చు. మీరు ఏ స్పెషల్ ఖర్చు కూడా పెట్టబడలేదు అనమాట. Bye bye. అబ్బా జలుబు.